ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇహలోకానికి రాకముందు పూర్తిగా అరబ్ మొత్తం బానిస వ్యవస్థతో కుళ్ళిపోయింది. ఎటు చూసినా పేదవాళ్ళందరూ బానిసలే. బానిసలంటే ఇంట్లో పనివాళ్ళు కాదు, వారి జీవితం మొత్తం వారి ప్రాణంతో సహా అమ్మేసుకున్నటువంటి వ్యక్తులు. అల్లాహు అక్బర్. అంటే వాడు ఏం పని చెప్పినా చేయాలి. ఆఖరికి ఒక స్త్రీ మహిళ బానిసగా అమ్ముడు పోయింది అంటే ఆ స్త్రీతో వ్యభిచారం చేపించి ఆ డబ్బులు కూడా తిన్నటువంటి కాలం అది. అల్లాహు. అట్లాంటి కాలంలో ఎంత ఉద్యమాన్ని లేవతీసినారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారంటే, ఓ బానిసల్లారా, నీవు అల్లా దాసునివే, నీ యజమాని కూడా అల్లా దాసుడే అని మనుషుల మధ్య సమానత్వాన్ని బోధించినటువంటి మహాప్రవక్త. ప్రతి తప్పుకు ఇస్లాంలో ముస్లింలు చేసినటువంటి ప్రతి తప్పుకు కూడా పరిహారంగా ఏం పెట్టినారు అంటే బానిసల్ని విముక్తి చేయండి, బానిసల్ని విముక్తి చేయండి, బానిసల్ని విముక్తి చేయండి. ప్రమాణం తప్పారా, మాటిచ్చి తప్పారా, బానిసల్ని విముక్తి చేయండి. ఉపవాసాలకు సంబంధించి ఏమన్నా తప్పు చేశారా, బానిసల్ని విముక్తి చేయండి. వేరే వేరే ఏదైనా మీరు పొరపాటు చేశారా, బానిసల్ని విముక్తి చేయండి. ఏదైనా యుద్ధానికి రాలేకపోయారా, బానిసల్ని విముక్తి చేయండి. మీకు ఏదైనా సంతోషం కలిగిందా, బానిసల్ని విముక్తి చేయండి. మీకు ఏదైనా ఆనందం కలిగిందా, బానిసల్ని విముక్తి చేయండి. ఇట్లా ఎంతమంది బానిసల్ని విముక్తి చేసి ప్రతి పనిలో కూడా బానిసత్వం యొక్క విముక్తిని చేసి చేసి చివరాఖరికి బానిసలందరినీ కూడా విముక్తిని చేసిపోయారు ఈ కాలంలో. సుబ్హానల్లాహ్. సుబ్హాన్. మనం ఈ రోజున బానిసత్వాన్ని ఊహించుకొని కూడా ఊహించుకోలేము. బిలాల్ గారి బానిసత్వాన్ని ఎవరు విడిపించారు? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు విడిపించారు. అసలు వాళ్లకు మనం మనుషులమేనా అల్లా వద్ద అనే శంక కూడా ఉండేది. యజమానులే అల్లా వద్ద ప్రియులేమో, మనం అల్లా వద్ద నీచులమేమో అని చెప్పేసి ఈ రోజున కూడా ఉన్నాయి కదా మన దగ్గర సమాజంలో అంతరాలు. వీళ్ళది ఎగువ స్థాయి అని, వీళ్ళది దిగువ స్థాయి, వీళ్ళది మధ్య స్థాయి, వీళ్ళు కేవలం ఈ పనుల కోసం చేయడానికే పుట్టారు అని. ఆ కాలంలో కూడా బానిసలు కొంతమంది పైపెచ్చు ఆఫ్రికా నుంచి అమ్మివేయబడినటువంటి బానిసలు ఇట్లే భావించేవాళ్ళు. ప్రవక్త గారు ఎప్పుడైతే ఈ మాట అన్నారో, మీది దిగువ స్థాయి కాదు, మీది కింది స్థాయి కాదు, మీరు బానిసలు కాదు, నీవు అల్లా దాసునివే, అతను అల్లా దాసుడే అని. ఇంకా ఎవరికైతే బానిసలు ఉన్నారో బానిసలుగానే ఉండడానికి ఇష్టపడ్డారో, ఎందుకంటే వేరే చోటుకి పోయి కొంతమంది పనులు చేసుకోలేరు స్వతంత్రులుగా అయినంత మాత్రాన, అలాంటి వారు బానిసలుగా ఉండడానికి ఇష్టపడ్డారు. అటువంటి వాళ్లకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాళ్ళ యజమానులకు ఏమని బోధ చేశారో తెలుసు? నీవు ఏమి తొడుగుతావో వాళ్ళకు అదే తొడిగించు, నీవు ఏమి తింటావో వాళ్ళకు అదే తినిపించు, నీవు తక్కువ తిన్నా పర్వాలేదు కానీ వాళ్ళకు మాత్రం ఎక్కువ తినిపించు, వాడు చేయలేని కష్టాన్ని వాడికి చెప్పకు, వాడి కష్టంలో పాలు పంచు. బానిస కదా అని చెప్పేసి మొత్తం పనంతా వాడి మీదే వేయకు, వాడు చేయగలిగిన పని మాత్రమే చెప్పు.
అల్లాహు అక్బర్ కబీరా. బానిసలను తిడితే కూడా ప్రవక్త గారు ఓర్చుకోలేదు. ఒక సహాబీ పొరపాటున తమ బానిసను ఒక పెద్ద మాట అంటారు. వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు వెళ్ళి, ఇదేనా నీ నడవడికలో మార్పు వచ్చినదని మందలిస్తారు ఆ సహాబీ. అల్లాహు అక్బర్. ఎవరిని తిట్టినారు? బానిసని. మనం ఇంట్లో పిల్లాన్ని రోజుకు ముప్పై సార్లు తిడతాం, పిల్లల్ని తిడతా ఉంటాం, అల్లా క్షమించుగాక తల్లిదండ్రులను కూడా తిడుతూ ఉంటాం. అట్లా తయారైనాం మనం. అన్నదమ్ముల్ని, పెదనాన్నల్ని, పిన్నాన్నల్ని ఇంకా ఎవరినైనా తిట్టడానే మన నోరుకి అదుపే లేదు. ఒక బానిసను, నీతో రక్త సంబంధం కూడా లేని బానిసను తిడితే ప్రవక్త గారు వెళ్ళి ఎవరిని మందలించారు? యజమానిని మందలించారు.